Hi friends, welcome to my channel ismart advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాటెక్స్ వేస్తుంది భారతి, 8 పీసెస్ ఇది. కిలో వచ్చేసి 320 రూపాయలు. ఫుల్ వైటు, అంటే ఫుల్ వైట్ కాదండి, బిస్కెట్ కలర్ వస్తుంది, అంటే గ్లోలో వచ్చేసింది. ఇవి ఫుల్ వైట్ అండి. గుళ్ళు గుళ్ళు ఫ్రెష్ క్వాలిటీ. మీకు ఏ రోజు ఫ్రెష్ క్వాలిటీ ఆ రోజు వస్తుందని మీకు అప్డేట్ ఇస్తున్నాను. మేము చేసే వర్క్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. మంగమ్మ అయితే డ్రైయర్లో ఉన్న పప్పు తీసుకొచ్చి వేస్తుంది. వాళ్ళ అమ్మాయి అయితే సైజు ఏరుతుంది. మంగమ్మ, జ్యోతి తల్లి కూతుర్లు. నేనైతే జీడిపప్పు చూపిస్తున్నాను మీ అందరికీ. నేను కూడా సైజ్ తీస్తున్నాను. చాలామంది వీడియోలు చూసి కొత్త జీడిపప్పుకు ఆర్డర్ చేసుకుంటున్నారు. బాదం పప్పు ఉంటుంది, అలా పిస్తా ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. మీకు ఇంకా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఫ్రెష్ క్వాలిటీ కొత్త పప్పు మీరందరూ కూడా ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలామంది ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడకుండా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూస్తున్నారు చాలామంది. కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఏ రోజు జరిగే వర్క్ ఆ రోజు మీకు వీడియో తీసి పెడుతున్నాను. Bye friends.